Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum dim tadi kitta.
Hello hi, welcome back to Ismart Voice of Vijji. So ఈ వ్లాగ్ ఏంటంటే నేను తనుష్ కలిసి pune వెళ్ళామన్నమాట. సో ఆ తనుష్కి అబాకస్కి టెస్ట్ ఉంది, అబాకస్ నేర్చుకుంటున్నారు తనుష్. సో కాబట్టి మేము pune వెళ్ళాలి, ఎలాగో pune వెళ్తున్నాం కదా అనేసి కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి దర్శనం చేసుకోవాలనేది నా ఎప్పటి నుంచో కోరిక అనమాట. సో అందుకని ఫస్ట్ అయితే కొల్హాపూర్కి డైరెక్ట్ ఫ్లైట్ తీసుకొని అక్కడి నుంచి మహాబలేశ్వర్, అక్కడి నుంచి pune వెళ్తాం అనమాట. సో మేమైతే ఎయిర్పోర్ట్ రీచ్ అయిపోయాం, మా వారు డ్రాప్ చేశారు. నెక్స్ట్ అయితే లాంజ్లో బ్రేక్ఫాస్ట్ తినాలని, ఎందుకంటే time flight around ten o'clock అనుకుంటే మేమేం బ్రేక్ఫాస్ట్ చేయలేదు. సో బ్రేక్ఫాస్ట్ అయితే చేసామండి. చాలా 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 బాగుంది బ్రేక్ఫాస్ట్, అసలే ఎంత అమేజింగ్గా ఉందో విత్ this beautiful view అనమాట. లైవ్ కౌంటర్స్ కూడా, లైవ్ దోశ కూడా ఉంది. సో నెక్స్ట్ అయితే మేము హాయ్ నాన్న మూవీ వచ్చింది కదా, సో మేము ఆ మూవీ చూడలేదు. సో డౌన్లోడ్ చేసేసుకున్నాను అనమాట. రాత్రి మా వారికి చెప్పా డౌన్లోడ్ చేసి ఉంచండి నా మొబైల్లో, సో that నెట్ఫ్లిక్స్లో నెట్ఫ్లిక్స్లోనే అనుకుంటూ వచ్చింది. సో మేము ఇద్దరము హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం మూవీ చూసుకుంటూ అని చెప్పి సో మూవీ చూసామన్నమాట. సో మాకు అది అసలు జర్నీ చేసినట్టే అనిపించలేదు. సో నా ఫైనలీ అయితే కొల్హాపూర్ మేము రీచ్ అయిపోయామండి. చాలా చిన్న ఎయిర్పోర్ట్ అండి కొల్హాపూర్ది. Airport was very very small అనమాట.
బాగా
ఎండగా ఉంది కదా ఇక్కడ,
చల్లగుందంటే నీకు తెలిసిన ఫ్రెండ్ చెప్పింది, వర్షాకాలంలో వస్తే ఐస్ ఐస్ వచ్చిందంట వర్షం పడి.
దాహం వేస్తుంది, ఎండగా ఉంది. ఇప్పుడైతే రీచ్ అయిపోయాము. ఆల్మోస్ట్ వన్ థర్టీ అవుతుంది. వన్ అయిందా? వన్ థర్టీయా?
One thirty.
One fifteen అయింది. సో ట్యాక్సీ ఆల్రెడీ వచ్చినట్టుంది, కాల్ చేయాలి. లగేజ్ తీసుకొని టెంపుల్కి వెళ్ళి ఫస్ట్ అటు నుంచి ఎటు వెళ్ళాలి డిసైడ్ అవ్వాలి. ఇప్పుడు గుర్తొచ్చిందండి, యాక్చువల్లీ వన్ థర్టీకి వన్ ఫిఫ్టీన్ రీచ్ అయ్యామంటే మా ఫ్లైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అనమాట. సో అందుకని వన్ అండ్ హాఫ్ టైం పట్టిందనమాట, వన్ ఫిఫ్టీన్. కదండి చాలా చిన్న ఎయిర్పోర్ట్ అని బెల్ట్స్ ఏం లేవన్నమాట. జస్ట్ వాళ్ళే మన లగేజ్ తీసి ఇచ్చేస్తున్నారు డైరెక్ట్గా. ఆ సూట్ కేసు కనిపిస్తే మనం తెచ్చేసుకోవడమే మన సూట్ కేసు. ఎందుకంటే ఇది చాలా రోజులు అంటే సంక్రాంతి ముందు చేసిన వీడియో అనమాట. బట్ ఎడిటింగ్ చేయలేదు నేను, సో డిలే అయిపోయింది. సంక్రాంతి ముందు pune వెళ్ళొచ్చాము మేము. తనుష్కి ఫస్ట్ లెవెల్ అబాకస్కి ఎగ్జామ్ ఉంటే ఆ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాం అనమాట. ఎప్పుడు ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయలేదు, సో వారికి ఒక ఎక్స్పీరియన్స్ వస్తుందని సో అంత దూరం ట్రావెల్ చేసాము.
క్యాబ్ ఎక్కాం కానీ ఇక్కడ చాలా అంటే చాలా దారుణమైన హ్యూమిడిటీగా ఉంది, చాలా హీట్గా ఉంది. పాపం తనుష్ ఏమో ఇక్కడ చల్లగా ఉంటుందేమోనని ఫుల్ హ్యాండ్సే ప్రిఫర్ చేశాను, అన్ని ఫుల్ హ్యాండ్సే తీసుకొచ్చాను వీడికైతే పాపం. బట్ కానీ చాలా అంటే చాలా దారుణమైన వేడి ఎండ ఉంది, ఒకలా ఒక రకంగా ఉందన్నమాట. అంటే ఒక్కసారిగా అట్మాస్ఫియర్ చేంజ్, వెదర్ చేంజ్ అయింది కదా, సో అందుకని చాలా ఇదిగా ఉంది. చూడాలి వామ్మో. కానీ సాయంత్రం అయితే చాలా చల్లబడుతుంది అని చెప్తున్నారు ఈయన డ్రైవర్, ఎవరైతే క్యాబ్ డ్రైవర్ ఉన్నారో. కానీ ఇప్పుడైతే మటుకు చాలా వేడిగా ఉంది అసలు బయట, చాలా అసలు ఉక్కపోతగా ఉందన్నమాట బయట అసలు.
సో ఇది టెంపుల్కి నియర్ బైలో అండి. సో ఆన్ the వేలో వెజిటేబుల్స్ కనిపిస్తున్నాయి. నాకు ఎక్కడికి వెళ్ళినా వెజిటేబుల్స్ కనిపిస్తే అలా క్యాప్చర్ చేస్తాను నేను. మేమైతే టెంపుల్ దగ్గర రీచ్ అయిపోయాము. ఎయిర్పోర్ట్ నుంచి జస్ట్ మనకి ఒక హాఫ్ అన్ అవరే అండి temple, half an hour to forty five minutes అనమాట. సో కార్ అయితే లోపల దాకా వెళ్ళదు. సో వెనక పార్క్ చేసి మమ్మల్ని డ్రైవర్ పంపించేశాడు నడుచుకుంటూ వెళ్ళమని.
తనుష్ అంటే అప్పుడే అలసిపోయావు నాన్న టెంపుల్కి వెళ్ళకుండానే?
పూణే
పూణేకి వెళ్దాం, ఇది ఆన్ the వేలో టెంపుల్. ఇది ఎప్పటి నుంచో మమ్మీ చూడాలనుకున్న టెంపుల్ ఇది.
తోటలో ఇక్కడ నుంచి పూణే
నువ్వే స్ట్రాబెర్రీ ఫీల్డ్స్ కావాలన్నావు కదా,
నాకు వద్దు, పూణేలో ఉందని చెప్తాను.
పూణేలో లేవు.
సో తనుష్ ఏంటంటే ఈ మధ్య కొంచెం నాటి తయారయ్యారు. టెంపుల్స్ అవి వాడు కూడా కొంచెం టైర్డ్ అవుతుంది. కాకపోతే ఒక వన్ కిలోమీటర్ వరకు నడవాల్సి వచ్చిందండి లోపలికి ఇదంతా. సో కాబట్టి వాడు కొంచెం నడవడానికి, ఎందుకంటే మార్నింగ్ సరిగ్గా నిద్ర లేదు. సో రాత్రి కొంచెం లేట్గా పడుకున్నాం ప్యాకింగ్ అవన్నీ చేసుకున్నప్పటికీ. అండ్ నెక్స్ట్ వచ్చి టెంపుల్కి రీచ్ అయిపోయామన్నమాట. చాలా పెద్దగా టెంపుల్ ముందైతే చాలా పెద్దగా ఉంది టెంపుల్. ఇదిగోని గర్భ గుడి కనిపిస్తుంది కదా. సో టెంపుల్ కూడా చాలా బాగుంది. అండ్ నేనైతే ఇక్కడ అమ్మవారి కోసం అనేసి చీర పెడదామని పసుపు కుంకుమ చీర జాకెట్ అండ్ గాజులు ఇవన్నీ తీసుకున్నాను అనమాట. సో ఇక్కడే నాకు ఒక ఐడియా వచ్చింది ఏంటంటే, అక్కడ షాప్ దగ్గర ఎవరైతే ఉన్నారో ఆయన అడిగాను అనమాట, రిక్వెస్ట్ చేశాను. సో మేము మళ్ళీ వెంటనే వెళ్ళిపోవాలండి, చాలా దూరం నుంచి వచ్చాము. సో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ కొంచెం దర్శనం క్విక్గా అయ్యే పాసిబిలిటీ ఏమైనా ఉందా అని. ఎందుకంటే ఆ రోజు ఫ్రైడే చాలా జనాలు ఉన్నారు. లక్కీగా ఆయన ఒక ఆయన ఉన్నారు, బట్ చార్జ్ చేస్తారు. ఇది ఏ టెంపుల్ అయినా జరుగుతుందండి, మీరు తప్పుగా అనుకోకూడదు. కొంతమంది తీసుకెళ్ళిపోతారన్నమాట మనం డబ్బులు ఇస్తే. సో స్పెషల్ దర్శనం టికెట్ ఎలా ఉంటుందో ఇక్కడ ఈ గుళ్ళో టికెట్ అయితే లేదు. సో నేను ఆయన అడగడం వల్ల ఏమైందంటే ఉన్నారమ్మా అని చెప్పారు. మాకైతే just per head two hundred three hundred తీసుకున్నారు. నాకు తనుష్కి పర్ హెడ్ లాగా చార్జ్ చేశారు. బట్ చాలా క్విక్గా దర్శనం అయిపోయిందండి. అండ్ దేవుడి ముందు అమ్మవారి ముందు అయితే నేను చాలాసేపు నుంచున్నాను. నాకు దేవుని చూడంగానే అలా కళ్ళల్లోంచి బడబడా నీళ్ళు కారిపోతుంటే అది ఆనంద బాష్పాలు అనమాట. ఆనందంతో, అంటే ఎప్పటి నుంచో చూడాలనుకున్న అమ్మవారి దర్శనం అయిందనేసి. ఆ అమ్మవారే కాదు, ఏ గుడి ఎనీ గుడి ఏదైనా చూడాలనుకుంటే టెంపుల్లోకి వెళ్తే అలా కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వస్తాయి. అండ్ పోలీస్ అయినా అలా వెళ్ళండి వెళ్ళండి అంటే ప్లీజ్ అండి చాలా దూరం నుంచి వచ్చాను, ఒక్క ఫైవ్ మినిట్స్ అమ్మవారి దర్శనం చేసుకొని ఇవ్వండి అనగానే ఆయన కూడా ఏమనలేదు. కాస్త వెనక్కి వెళ్ళి మీరు హ్యాపీగా దర్శనం చేసుకోమంటే ఒక ఐదు నిమిషాల మటుకు అలా అమ్మవారిని అలంకరిస్తూ ఉన్నారు. అమ్మవారిని దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా హ్యాపీగా బయటకు వచ్చాను. శీఘ్ర దర్శనం అయింది అమ్మవారి దయ వల్ల. సో అలా ఒక బాబుతో ఉన్నాను. మళ్ళీ నేను మహాబలేశ్వర్ వెళ్ళాలి, లేట్ అయిపోతుందేమో బాబుతో ఒక్కరితో నేను ట్రావెల్ చేస్తున్నా కదా అనేసి రిక్వెస్ట్ చేయడం వల్ల, అడగడం వల్ల మంచిదైంది. అలా కా ఎలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనం అడగడం తప్పులేదండి. సో అలా అడిగి దర్శనం అయిపోయాక ఇది ఫోర్ ఓ క్లాక్ అండి. హోటల్ కామత్ ప్యూర్ వెజ్ కావాలంటే ఇక్కడ ఆపాడు. ఫుడ్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. మీకు మహాబలేశ్వర్లో కూడా మొత్తం ఈ hotel N number of branches మీకు బాగా కనిపిస్తూనే ఉంటాయన్నమాట. అక్కడైతే శుభ్రంగా లంచ్ చేసుకున్నాం, చాలా లేట్ అయింది, around four four thirty. Lunch చేసుకున్నాక ఇంక మేము మహాబలేశ్వర్ వెళ్తున్నాం అనమాట. ఆన్ the వేలో ఫుల్ గ్రీనరీ, బోల్డ్ అంటే బోల్డ్ అని మీకు తోటలు అన్నీ చెరుకు తోటలే అనుకుంటా, మొత్తం చాలా మటుకు చెరుకు తోటలు ఉన్నాయి. అండ్ మాకు ఈ డ్రైవర్ని మా వారు అరేంజ్ చేశారు. ఆయన ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు పూణేలో. సో ఆయన హెల్ప్ అడిగితే ఆయనకు తెలిసిన వాళ్ళ ఆఫీసర్ అతనే అనుకుంటా, సో అతన్ని పంపించారు. బట్ చార్జ్ చేశారనమాట. నార్మల్గా ఇన్ జనరల్ అంటే ఇతను వాళ్ళ ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేస్తారు యాజ్ అ డ్రైవర్. కాకపోతే సాటర్డే సండేస్ వాళ్ళకి హాలిడే కాబట్టి ఇలా ప్రైవేట్గా కూడా చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎంత చార్జ్ చేస్తారో అంతే చార్జ్ చేశారు. అండ్ మేమైతే ఈ హోటల్ ఏదైతే స్టే చేసామో ఇది కూడా మా వారి ఫ్రెండే సజెస్ట్ చేశారు, చాలా బాగుంటుందని. నిజంగా చాలా బాగుంది. కాకపోతే ఇక్కడ ఫుడ్ అస్సలు బాగాలేదండి. డిన్నర్ రూమ్ సర్వీస్కి మేము ఆర్డర్ చేసుకున్నాము. అస్సలు అంటే మేము నేను తనుష్ ఏదైతే ఫుడ్ ఆర్డర్ చేసుకున్నామో అది మొత్తం మేము వదిలేసామన్నమాట. ఫుడ్ బాగాలేదు. మధ్యాహ్నం తిన్న ఫుడ్ చాలా బాగుంది. ఇంకా రాత్రి అలాగే కొంచెం స్టార్వింగ్తోనే పడుకున్నాం అనమాట, కాస్త ఆకలితోటి. నీట్గా ఉందన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వ్యూ వాజ్ అమేజింగ్ అండి. నెక్స్ట్ వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్లో తప్పకుండా వ్యూ అంతా చూపిస్తాను, చాలా బాగుంది. మొత్తానికైతే నా కల కోరిక కొల్హాపూర్ అమ్మవారి దర్శనం అయితే అత్యద్భుతంగా జరిగిందనమాట. సో అంతకంటే ఇంకేం కావాలండి. మనం వెళ్ళడం ఒక ఎత్తు, అక్కడ వెళ్ళాక అద్భుతమైన దర్శనం దొరకడం ఇంకో ఎత్తు అనమాట. సో అలా అయితే నా దర్శనం చాలా చాలా బాగా జరిగింది. అండ్ ఇంకొక శక్తిపీఠాన్ని కూడా చూశాను, అదొక తృప్తి నాకు. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నెక్స్ట్ వ్లాగ్స్ ఇంకా చాలా బాగుంటాయి. ఈ వ్లాగ్ నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel and do support me. Thank you so much for watching my videos.